అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఆంధ్రప్రదేశ్లో పోలీసులు అరెస్ట్ కాబోతున్నారు. సహజంగా పోలీసులు ఎవరినైనా అరెస్ట్ చేస్తారు, కానీ పోలీసులు అరెస్ట్ కాబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకు ఈ విచిత్రమైన పరిస్థితి అంటే దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో చేసినటువంటి అరాచకాలు, అక్రమాలు. ఇప్పుడు ఒక విషయం ఈ 2 రోజులుగా మనం అందరం మాట్లాడుకుంటా ఉన్నాం. ఒక ముంబైకి సంబంధించినటువంటి ఒక సినిమా హీరోయిన్ ఎవరైతే ఉన్నారో నట్వాని, ఆమె గుజరాతీ వ్యక్తి, గుజరాతీలో పుట్టిన వ్యక్తి సినిమా అవకాశాల కోసం మోడల్గా ఎదగటం కోసం ముంబైకి వచ్చి స్థిరపడింది. ఆ అమ్మాయిని అక్కడ ఉన్నటువంటి ఒక పారిశ్రామికవేత్త వేధిస్తే, ఆ పారిశ్రామికవేత్త మీద ఆ అమ్మాయి కేసు పెడితే, ఆ కేసుని విత్డ్రా చేసుకోవడం కోసం ఆ పారిశ్రామికవేత్త జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద ఒక అమ్మాయి కేసు పెట్టింది, కొద్దిగా ఏదో రకంగా చేసి ఆ కేసుని విత్డ్రా చేసేలాగా చెయ్యాలి అంటే, ఆ కేసుని విత్డ్రా చేయించడం కోసం ఆ అమ్మాయి మీద ఆంధ్రప్రదేశ్లో ఒక ఫేక్ కేసు పెట్టి, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారేమో సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తారట, సజ్జల రామకృష్ణారెడ్డి గారేమో పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి పోలీసులకి చెప్తారంట. ఏమని చెప్తారట? ఒక అమ్మాయి మనకు కావాల్సిన వాళ్ళ మీద కేసు పెట్టింది, అమ్మాయి ముంబైలో హీరోయిన్ అట, ఆ అమ్మాయిని ఏం చేయొచ్చు, ఆ అమ్మాయి కేసు విత్డ్రా చేసుకోవాలంటే ఏం చేయాలని అడుగుతారట. చివరికి ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయికి ఆంధ్రప్రదేశ్తో ఎవరితోనైనా లింక్ ఉందా, పరిచయాలు ఉన్నాయా, సంబంధాలు ఉన్నాయా అని ఎతికితే ఈ కుక్కల నాగేశ్వరరావు అని కృష్ణా జిల్లా జడ్పీ మాజీ చైర్మన్ వాళ్ళ అబ్బాయి విద్యాసాగర్, కుక్కల నాగేశ్వరరావు గారి అబ్బాయి కుక్కల విద్యాసాగర్ గారితో పరిచయం ఉంది. ఎలా సినిమా ఇండస్ట్రీలో 2004లో పరిచయం ఉందట, స్నేహ సంబంధాలు ఉన్నాయంట, చాలు దొరికిపోయింది, ఇక దీన్ని ఉపయోగించేసుకుందామని అతనితో కేసు పెట్టించారు. ఏమని పెట్టించారు? విద్యాసాగర్ గారికి సంబంధించిన ఒక ల్యాండ్ని ఆ అమ్మాయి ఫేక్ డాక్యుమెంట్ని పుట్టించి అమ్మబోతా ఉంది, పౌరా పటాన్ని రాపిచ్చేసుకొని దాన్ని వేరే వాళ్ళకి అమ్మబోతా ఉంది, 5 లక్షలు అడ్వాన్స్ తీసుకుంది, చీటింగ్ కేసు నమోదు చేశారు. చీటింగ్ కేసు ఎక్కడ తేలాలి? ఇదేంటిది? ఇది లీగల్ ఇష్యూ, లీగల్ ఇష్యూ కోర్టులో తేలాలి. కానీ ప్రైవేట్ సెటిల్మెంట్ చేయడానికి సిద్ధపడ్డ పోలీసులు అసలు ఉద్దేశం వేరు కదా. అసలు ఉద్దేశం ఏంది? ముంబైలో ఉన్నటువంటి ఆ అమ్మాయి పెట్టినటువంటి లైంగిక వేధింపుల కేసు విత్డ్రా చేయించుకోవటం. కాబట్టి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ముంబై వెళ్ళి ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి అక్కడ ట్రాన్సిట్ ఆర్డర్ కోర్టు ద్వారా తీసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఒక గెస్ట్ హౌస్లో బంధించేసి ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి కుటుంబాన్ని, వాళ్ళ ఫాదరు రిటైర్డ్ ఆర్మీ ఆఫీసరు, వాళ్ళ మదరు ఆర్బీఐలో పనిచేస్తారట, సో ఆమెను బంధించేశారట. బంధించేసి అది మనం విచిత్రవదలు చేసి ఆ అమ్మాయి చిత్రహింసలకు గురి చేసి ఆ అమ్మాయితో ముంబైకి సంబంధించిన కేసు విత్డ్రా చేసుకుంటే ఈ కేసు నుంచి నువ్వు రక్షించబడతావు, ఆ కేసు విత్డ్రా చేసుకోకపోతే నిన్ను జైలు పాలు చేస్తాం, ఇబ్బందులు పాలు చేస్తాం. ఫస్ట్ లొంగలేదంట, జైలుకి రిమాండ్కి పంపించారంట, అయినా లొంగలేదంట. వాళ్ళ మదర్ని వాళ్ళ బ్రదర్ని కేసులు ఇరికించిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబం కోసం లొంగి ఆ కేసును విత్డ్రా చేసుకుంటే ఈ కేసు నుంచి బయటికి పంపించారంట. ఎంత దారుణం!
ఒక అమ్మాయిని ప్రభుత్వం వేధిస్తుందా? పోలీసులే బంధిస్తారా? పోలీసులే వేధిస్తారా? అల్లరిగాళ్ళు చిల్లరగాళ్ళు వేధిస్తే వాళ్ళ గుణపాఠం చెప్పాలి. రౌడీ మూకలు అమ్మాయిని ఏదన్నా అరాచకం చేయబోతే పోలీసులు ఆపాలి, అలాంటి వాళ్ళని శిక్షించాలి. కానీ పోలీసులే రౌడీలాగా మారి, పోలీసులే గుండాల్లాగా మారి, పోలీసులే చట్టాన్ని చేతిలోకి తీసుకొని పోలీసులే ఇలా చేయటం ఏదైతే ఉందో సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది. ఇంతకన్నా బాధాకరం, ఇంతకన్నా నీచం, నిజానికి సినిమా స్టోరీ కంటే మించిన యథార్థ స్టోరీలా ఇది అనిపిస్తూ ఉంది. అంటే ఒక మామూలుగా సినిమాలో చూస్తూ ఉంటే ఇలాంటి అనేక సంఘటనలు చూస్తూ ఉంటాం, కానీ అంతగా మించిన సంఘటన కదా. గుండాగిరి చేసిన పోలీసు, స్పాన్సర్డ్ టెర్రరిజం చేసిన గవర్నమెంట్, ఏంటిది? ఎటువైపు వెళ్తున్నాం? ఆడపిల్లలకి ప్రభుత్వాలు కూడా రక్షణ ఇవ్వలేకపోతే, ఆడపిల్లలను ప్రభుత్వాలే వేధిస్తే, ప్రభుత్వ సలహాదారులు వేధిస్తే ఇంకా అమ్మాయిలు ఎవరికి చెప్పుకోవాలి తమ బాధలు? ఆడపిల్లలు మిస్ అయితే పట్టుకోలేకపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆడపిల్లల మీద వేధింపులు మాత్రం చేసింది. ఇప్పటి వరకు మనకు తెలిసింది ఏంది? అరగంట అనేటువంటి అంబటి రాంబాబు గారి గురించి తెలుసు, గంట అనేటువంటి అవంతి శ్రీనివాస్ గారి గురించి తెలుసు, అడల్టరీ అనేటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి తెలుసు, తర్వాత విజయసాయిరెడ్డి గారి గురించి మనం వింటా ఉన్నాం, తర్వాత గోరంట్ల ఏదైతే మాధవ్ ఉన్నారో అప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన గురించి వింటా ఉన్నాం. కానీ వీటన్నిటికంటే మించి ఈ రాసలీలలో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక అమ్మాయిని సంబంధం లేని కేసులో పిలిచి వేధించి, అసలు యాక్చువల్గా ఏంటంటే మన రాష్ట్రాన్ని అన్నపూర్ణ అంటారు. అదే ఒక ఉమెన్ పేరుతో పిలుస్తారు, ఒక ఉమెన్ పేరుతో రాష్ట్రాన్ని పిలుస్తారు. అంటే మనం ఆంధ్ర మాత అంటాం, తెలుగు మాత, తెలుగు తల్లి అంటాం, తర్వాత తెలంగాణ తల్లి అంటాం. అంటే ఒక ప్రాంతాన్ని, ఒక దాన్ని, భాషని మనం తల్లితో ఎందుకు పోలుస్తామంటే మనకి ఆడవాళ్ళ పట్ల ఉండే రెస్పెక్ట్ అని అంటది. కానీ మన తెలుగు నేల మీద ఒక అమ్మాయికి ప్రభుత్వమే అన్యాయం చేసిందంటే, అమ్మాయి మళ్ళీ డాక్టరు, సినిమాల అవకాశాల కోసం చూస్తున్న వ్యక్తి, హైలీ ఎడ్యుకేటెడ్, అలాంటి వ్యక్తికి కూడా వేధింపులు ఎదురయ్యాయి అంటే, అది కూడా పోలీసుల చేత, చదువుకున్న వాళ్ళ చేత ఎదురయ్యాయి అంటే, ప్రభుత్వం చేత ఎదురయ్యాయి అంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఏంటి? ఇంకా ఇంతకన్నా బాధాకరమైంది. మనం కోల్కత్తా సంఘటన వింటా ఉన్నాం. మనందరికీ అసలు ఆడపిల్లలు ఉంటే వాళ్ళని సరిగా రక్షించుకోగలమా లేదా అని భయపడే పరిస్థితి. ఎందుకంటే మెడికల్ కాలేజీలోనే రక్షణ లేదు. ఎక్కడో చీకట్లో రోడ్డు మీద నైట్ పూట బస్సులోనో ఇంకో చోట అంటే ఆ సంఘటనలన్నీ వదిలేసాం మనం. చివరికి కాలేజీలో కూడా రక్షణ లేదు, చివరికి పోలీసుల చేత కూడా రక్షణ లేదు, ప్రభుత్వాల చేత కూడా రక్షణ లేదంటే ఇంకా అమ్మాయిని మనం, మన ఇంట్లో ఉన్న అమ్మాయిని మనం రక్షించుకోగలమా అనే ఒక బాధ ప్రతి తల్లిదండ్రులు కలుగుతూ ఉంది. ఇది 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 ఖచ్చితంగా చాలా సీరియస్ తీసుకోవాల్సిన విషయం. కోల్కత్తా ఇన్సిడెంట్ కంటే చాలా పెద్ద ఇష్యూ. ప్రభుత్వాలే ఒక అమ్మాయిని వేధిస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది ఇది ఒక కీలకమైనటువంటి విషయం. ఈ కేసుని సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలని నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలి. మనం రోజు వింటున్న వార్తల ప్రకారం కలకత్తాలో అమ్మాయి మీద జరిగినటువంటి, అభయ మీద జరిగినటువంటి అఘాయిత్యం ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం రక్షించే ప్రయత్నం చేస్తున్న నిందితులని మనం వింటూ ఉన్నాం. అక్కడ తృణమూల్ కాంగ్రెస్ మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సరే, అవన్నీ నిజాలు అబద్ధాలు మనకు తెలియదు. కానీ మన తెలుగు నేల మీద ఒక అమ్మాయికి, ఆ అమ్మాయి ఎక్కడ అమ్మాయి అయినా కావచ్చు, గుజరాత్లో పుట్టొచ్చు, ముంబైలో అవకాశాల కోసం స్థిరపడి ఉండొచ్చు, కానీ మన తెలుగు నేల మీద జరిగిన మన ప్రభుత్వాలు చేసిన అన్యాయం మీద ఖచ్చితంగా మనం పోరాటం చేయాల్సిందే. అది న్యాయపరంగా మనకి ఇక్కడ అన్యాయం అమ్మాయికి జరగదు, న్యాయం మాత్రమే అమ్మాయికి చేస్తారు అనే విధంగా ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి తీవ్రమైన పనిష్మెంట్స్ ఉండాల్సిందే. ఈ కేసుని సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలని నేనైతే డిమాండ్ చేస్తున్నాను. ఇంతకంటే సిగ్గుచేట్లేదు, ఇంతకంటే బాధాకరం లేదు. ఒక అమ్మాయికి ప్రభుత్వాలే వేధించి అన్యాయం చేశాయంటే ఇక దాన్ని ఏ రకంగా వర్ణించాలో అర్థం కూడా కావట్లేదు. అమ్మాయిలు మిస్ అయితే పట్టించుకోలేని, వాళ్ళని తీసుకురాలేని ప్రభుత్వాలు అమ్మాయిని వేధిస్తాయా? ఎందుకు అధికారం ఇచ్చింది? ఎందుక మిమ్మల్ని ముఖ్యమంత్రులు మంత్రులు చేసింది? ఎందుక ప్రజల ట్యాక్సుల్ని మీరు జీతాలుగా తీసుకుంది? ఇప్పుడు పోలీస్ ఆఫీసర్లకైనా, ఐఏఎస్లకైనా, ఐపీఎస్లకైనా, ఇంకా ఇతర ప్రభుత్వ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరి జీతాలు ప్రజల నుంచి కదా వస్తుంది. వీళ్ళు ప్రజలకు సేవ చేయకపోగా ప్రజల్నే బాధితులుగా మార్చి ప్రజల్నే హింసించి ఇదా వీళ్ళని ఏం చేయాలి? వీళ్ళని ఏం చేయాలనేది మీ కామెంట్ కూడా నేను అడుగుతున్నాను. నా కామెంట్ అయితే సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకుని విచారించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. హోంమంత్రి అనిత గారు ఈ కేసును సీరియస్గా టేకప్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇంకేం చేయాలనేది మీరే కామెంట్ చేయండి.